సంగారెడ్డిలో కేంద్ర ప్రభుత్వ నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద టీపీసీసీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ మరియు మిత్రపక్షాలు తెలంగాణ జనసమితి, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వ కక్షపూరితమైన వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నల్ల చట్టాలు మరియు పరిశ్రమల ప్రైవేటీకరణను మోడీ పాలనను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించారు. మాజీ గ్రంథాలయ చైర్మన్ పీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో T P C C general secretary Cheriyal Anjaneyulu, T J S జిల్లా అధ్యక్షుడు తుల్జారెడ్డి, సిపిఎం కార్యదర్శి జయరాజు, సిపిఐ నాయకులు రెహమాన్ మరియు కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, బుచ్చిరాములు, రామ్రెడ్డి, మోతీలాల్, మనోజ్ రెడ్డి, ప్రభు, సత్యనారాయణ, కృష్ణ, తాహిర్ అలీ, బలరాం, ప్రవీణ్, సందీప్ రెడ్డి, దుల్యానాయక్, అనసూయ, జ్యోతి, వాణి, శృతి గౌడ్ మరియు కాంగ్రెస్, టీజేఎస్, సిపిఐ, సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రధానంగా ఈరోజు ఇండియా కూటమి పక్షాన, అంటే అన్ని పార్టీల పక్షాన ఈరోజు మిత్రపక్షాలు కూడా, కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు అయినటువంటి తెలంగాణ జనసేన సమితి, సిపిఐ, సిపిఐఎం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు మోడీ వ్యతిరేక పాలనకు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు ఒకరోజు నిరసన కార్యక్రమం చేస్తూ ఈరోజు ఒక పెద్ద ర్యాలీ కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా రైతులు లేనిదే రాజ్యం లేనటువంటి భారతదేశం, సుసంపన్నమైన భారతదేశంలో ఈరోజు రైతులకే రైతుల చట్టాలు, నల్ల చట్టాలు విధిస్తూ రైతులకు బేడీలు వేస్తున్నారు. ఈరోజు ఎక్కడ రైతులను ఎక్కడ రైతులను సుఖంగా వస్తున్నారు? ఈరోజు ఏమైనా హిందూ మతతత్వ పార్టీల మీద ఇలా బీజేపీ ఒకటే కోరుకుంటుంది, రామ మందిరం కడుతున్నాము, శ్రీకృష్ణ మందిరం కడుతున్నామని చెప్పి చేస్తుంది. కానీ రైతులకు కానీ సామాన్య ప్రజలకు ఈరోజు ఎక్కడ ఎక్కడ ఉంది, ఎక్కడ స్వేచ్ఛ ఉందని నేను మేము అడుగుతున్నాం. ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ఓటు అని ఒక సిద్ధాంతం తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీ. అదే చేసినట్టయితే దేశంలో ఉన్న ప్రతి పౌరుని కూడా అదే అన్ని అన్ని విధాల ఈరోజు సరసమైన ధరలకు ఈరోజు కూడు కూడు గుడ్డ తినడానికి మంచి సౌకర్యం కావాలి. కానీ ఈరోజు పరిశ్రమలు ప్రైవేటీకరణ చేసి ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. కావున రేపు వచ్చే ఎన్నికలలో మోడీకి బుద్ధి చెప్పాలంటే ఈరోజు అన్ని మిత్రపక్షాలు ఏకమై ఈరోజు మళ్ళీ మనం గద్దె ఎక్కాలని చెప్పి, ఇండియా కూటి గద్దె ఎక్కాలని చెప్పి ఈ ఈ వేదిక ద్వారా నేను నేను కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మా మా నాయ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పక్ష పక్షాన ఈరోజు కార్యక్రమం చేయడం చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళకి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియపరుస్తున్నాం. ఒక నిమిషం.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఢిల్లీలో చేస్తున్నటువంటి రైతు సోదరుల ధర్నాకు మద్దతుగా, రైతులకు మద్దతుగా సంగారెడ్డి పట్టణంలో జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మా యొక్క నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఈ యొక్క ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో రైతులకు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో, వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలని, అదేవిధంగా ఈ కార్పొరేట్ వ్యవసాయాన్ని వ్యతిరేకించాలని, రైతులకు నష్టం జరిగే ఏ చట్టాన్ని తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ పక్షాన దాన్ని ఎండగడుతూ ధర్నాలు, రస్తారోకాలతో ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నాలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతుల ధర్నాకు మద్దతుగా దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి తీసుకున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు మద్దతుగా జనసమితి ముఖ్యంగా ఒకే ఒక డిమాండ్ చేస్తూ ఉన్నది. తెలంగాణ ప్రాంతం లోపల గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ విభజన హామీల ఉల్లంఘన జరిగింది. ట్రిబ్యునల్స్ కేంద్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుంది? ఈ ట్రిబ్యునల్స్ తీసుకోవడం ద్వారా మాకు కృష్ణా నుంచి నాలుగు వందల టీఎంసీల నీళ్లు రాకపోగా ఒక నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, పార్ట్ ఆఫ్ మహబూబ్నగర్ జిల్లా ఎడారిగా మారు మారే మారే పరిస్థితి ఉంది. రెండవది, రైతు చట్టాలను తీసుకొచ్చి ఈ భారతదేశం లోపల అత్యధికంగా సెవెంటీ పర్సెంట్ రైతులంతా కూడా, ఈ డెబ్బై పర్సెంట్ ప్రజలంతా కూడా జీవన విధానం కేవలం వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉన్నారు. మరి వీళ్ళందరినీ మోసం చేయాలనుకుంటున్నారా? మరి గిట్టుబాటు ధరలు కల్పించకుండా మరి యాజమాన్యాలన్నింటికి కూడా ఏదైతే ప్రైవేట్ కంపెనీ యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళకే తీసుకొచ్చి వ్యవసాయం చేయించే విధంగా వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చినట్టు మాకు అనుమానంగా ఉంది.
నరేంద్ర మోడీ తీసుకొస్తున్న నల్ల చట్టాలు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా మిత్రపక్షాల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపులో భాగంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా భారీగా ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అని జరిగింది. మరి నరేంద్ర మోడీ రైతులు, దేశానికి అన్నం పెడుతున్న రైతులకు సున్నం పెట్టాలని చూస్తూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం. రైతులు కోరుకుంటుంది రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేసి భారత పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇవేం గొంతెమ్మ కోరికలు కాదు. ఈ డిమాండ్లను పరిష్కారం కాకుండా, డిమాండ్లను పరిష్కరించకుండా రైతుల మీద లాఠీ చార్జీలు చేసి దుర్మార్గంగా దాడి చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఈరోజు మిత్రపక్షాల తరఫున మేము ఖండిస్తున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.